నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ గురించి కానీ ఏంజల్ నెంబర్స్ గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నామండి. ఈరోజు చూడబోయే విషయం ఏంటి అని అంటే శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ గురించి తెలుసుకోబోతున్నామండి. ఈ స్విచ్ వర్డ్ ఎందుకు అనంటే నిజంగా ఒక ఇన్స్టెంట్గా మనకి money అనేది అవసరం. ఒక గంటలోనే నేను డబ్బు అరేంజ్ చేయగలగాలి, లేదంటే కనుక నాకు ఏదైనా ఒక చాలా సీరియస్ అయిన ఒక సిచ్యువేషన్లో ఉన్నాను, ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడగలగాలి అని అంటే కనుక మనం ఆ టైంకి పూజలు చేయలేకపోతాము, లేదంటే కనుక మంత్రాలు అనుకోలేని ఒక సిచ్యువేషన్లో ఉంటాము. అందువల్ల అలాంటి ఒక సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అని అంటే కనుక అంటే అండి ఒక 1 అవర్లోనే, ఒక 1 అవర్ 2 అవర్స్లోనే నాకు money అనేది చేతికి అందగలగాలి అని అంటే కనుక అందుకు శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అనేది ఉందండి. ఇది ఒక చాలా వరకు కూడా ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది. ఒక మ్యాజిక్ అనేది మనం చూస్తూ ఉంటాం, మ్యాజిక్ గురించి మీకు ఇది అందరికీ తెలుసు. అలాంటి శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి ఇది. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని ఎలా అనుకోవాలి, ఎన్నిసార్లు అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామంది అక్క మీరు పెట్టే స్విచ్ వర్డ్స్ కానీ ఏంజల్ నెంబర్స్ కూడా మేము చూస్తూ ఉన్నామక్క, మాకు కూడా చాలా బాగా పనిచేస్తుంది అని చాలామంది అండి. విడిపోయిన వాళ్ళు మేమందరము కూడా అండి హస్బెండ్ వైఫ్ కానీ లవర్స్ మధ్య విడిపోయిన వాళ్ళందరూ కూడా అండి మీ వీడియోస్ వల్ల మేము చాలా వరకు కూడా మళ్ళీ కలవగలుగుతున్నాము. అంటే డైవర్స్ వరకు వెళ్ళామండి, వెళ్ళిన తర్వాత మీరు చెప్పిన ఒక ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కూడా మాకు చాలా బాగా పనిచేస్తున్నాయి. ఒక్కొక్క సమయంలో నేను పూజలు చేయలేని సమయంలో మీ స్విచ్ వర్డ్సే నేను అనుకుంటూ ఉంటాను అని. నిజంగా అండి మీ అందరికీ ఒక చిన్న విషయం, స్విచ్ వర్డ్స్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలామందికి కూడా తెలియలేదండి అక్క స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి, వీటి వల్ల మనకి ప్రయోజనం ఉంటుందా అని. నిజంగా అండి ఖచ్చితంగా ప్రయోజనం అనేది ఉంటుందండి. ఎందువల్లంటే ఈ స్విచ్ వర్డ్స్ని మనకి ఫారెన్లో ఉన్న వాళ్ళు కనిపెట్టారండి. వాళ్ళు నిజంగా పూజలు పరిహారాలు ఎక్కువ చేయలేరు కాబట్టి ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఎక్కువ వాడుతూ ఉంటారు. నిజంగా స్విచ్ వర్డ్స్ అంటే ఒక స్విచ్ వేయంగానే వెంటనే వెలగగలిగే శక్తి ఉన్నంత వర్డ్స్ అండి ఇవన్నీ. అందువల్ల అప్పటి రోజుల్లో అండి అంటే ఫారెన్లో ఉన్న వాళ్ళు ప్రాక్టికల్గా చేసి మాకు చాలా బాగా పనిచేస్తున్నాయి అన్న తర్వాత మనందరికీ కూడా అమల్లోకి వచ్చాయండి. మనకి ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా అక్క ఈ స్విచ్ వర్డ్స్ ఫలితం అనేది మేము చూసాము, మాకు బాగా పనిచేసింది అని. ఇంకా అలాగా ఈరోజు ఈ స్విచ్ వర్డ్స్ అనుకోవడానికి మనకి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవండి. ఎవరైనా సరే మనం ఫాలో చేసుకోవచ్చు, ఎవరైనా సరే చేయొచ్చు. అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా వరకు కూడా ఇది ఉపయోగపడతాయండి. ఎందువల్లంటే హాస్టల్లో ఉన్న పిల్లలు నిజంగా పూజలు పరిహారాలు చేయడానికి మేము ఎలాంటి నియమాలు పాటించలేమక్క. ఒకవేళ స్నానం చేసి చేయాలన్నా పూజ చేయాలన్నా మాకు రూమ్స్లో ఉంటాం కాబట్టి హాస్టల్లో ఉన్న వాళ్ళకి అన్నీ కూడా అవైలబుల్గా ఉండవు కాబట్టి ఈ స్విచ్ వర్డ్స్ చాలా బాగా పనిచేస్తున్నాయని. నిజంగా money పరంగా ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అండి అందరికీ ఉంటూనే ఉన్నాయండి. ఎలాంటి వాళ్ళకైనా సరే money అనేది చాలా ఇన్స్టెంట్గా కూడా అవసరమయ్యే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అలాంటి వాళ్ళందరికీ కూడా అక్క నాకు ఒక గంటలోనే money అవసరం అయితే నేను ఇలాంటి విషయాలు నేను చేశాను, నాకు బాగా పనిచేశాయని. అలాగా ఇప్పుడు చూడబోయే ఈ స్విచ్ వర్డ్ని కూడా అండి, మీరు నిజంగా ఒక 1 అవర్లోనే ఈ స్విచ్ వర్డ్ అనుకున్న తర్వాత డబ్బు నా చేతికి అందిందక్క అని చెప్పి అన్నవాళ్ళు ఎన్నో వేల మంది ఉన్నారండి. అందువల్ల అలాంటి ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఇది ఈ స్విచ్ వర్డ్ అండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే mustard find count now. Mustard find count now అనే ఈ స్విచ్ వర్డ్ని చాలా ఈజీ అయిన స్విచ్ వర్డ్ అండి. ఇది నిజంగా మనకి money అనేది ఎలాగైనా సరే మనకి ఏదో ఒక రూపంలో మనకి అందగలిగేలాగా చేయగలిగే శక్తి ఈ ప్రపంచానికి ఉందండి. అంటే ఈ స్విచ్ వర్డ్కి ఉందన్నమాట. లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించినంత వరకు కూడా ఇలాంటి స్విచ్ వర్డ్స్ చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. నిజంగా మీరు ఎప్పుడైతే ఒక money అవసరమని అనుకుంటున్నారో అటువంటి టైంలో టక్కని ఈ వర్డ్ అనేది మనకి గుర్తు రావాలండి. అలాగా మనం ఎలాంటి సమయంలో అయినా సరే అనుకోవచ్చు. ఒక 5 నిమిషాల పాటు మీరు అనుకొని చూడండి. 5 నిమిషాలు కాకపోయినా ఒక 2 మినిట్స్ అనుకున్నా కూడా మనం చాలా వరకు కూడా కాన్సన్ట్రేషన్తో, అంటే నాకు డబ్బు చేతికి వస్తుందా రాదా, అయ్యో ఇలా అనుకుంటే మనకు టైం వేస్ట్ అయిపోతుందేమో, అక్క అనుకున్నాను నాకు జరగలేదు, నిజంగా ఇది జరుగుతుందా జరగదా అనే నమ్మకం అనేది చాలా ముఖ్యమండి. ఎంతో డౌట్గా ఈ స్విచ్ వర్డ్ని మనం ఉపయోగించకూడదు. చాలా వరకు కూడా మనం చేసే పూజలు పరిహారాలు కూడా అండి ఒక్కొక్కసారి జరగకపోవడానికి కారణం అదే. నమ్మకమే దేనికైనా సరే మూల కారణం అనమాట. అందువల్ల అలాంటి నమ్మకాన్ని చేసే ప్రతి పని మీద కూడా గనక మనం ఉంచగలిగితే నిజంగా 100కి 200% రిజల్ట్ వస్తుంది అని మనందరము చెప్పగలుగుతున్నాం. అందువల్ల మీరండి ఒకరోజు పొద్దున్నే లేవగానే మీరు బ్రహ్మ ముహూర్తంలో అనుకోగలిగితే ఇంకా మంచిది. లేదక్క నాకు ఇప్పటికిప్పుడు money అనేది అవసరం అని అనుకున్న వాళ్ళు, వేరే ఎక్కడా కూడా ప్రయత్నించాము ఎక్కడా కూడా అమౌంట్ దొరకలేదు అని అనుకున్న వాళ్ళు instant result కోసం మీరు ఈ స్విచ్ వర్డ్ని ఉపయోగించవచ్చండి. మీరు అనుకున్నా సరే, లేదంటే కనుక ఒక బుక్ తీసుకుని ఆ బుక్లో రాయగలము అని అనుకున్న వాళ్ళు రాస్తే కనుక ఇంకా మంచి ఫాస్ట్ రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఒక బుక్ తీసుకొని మీరు రాసుకుంటే ఇంకా మంచిదండి. లేదక్క మొన్నటికి మొన్నండి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మొన్నటికి మొన్న ఒక ఆవిడ నేను అక్క హాస్పిటల్లో ఉన్నానక్క, నాకు ఎలా ఏం చేయాలో నాకు అర్థం కాలేదు, money చాలామంది దగ్గరికి వెళ్ళి మేము అడిగి చూసాము, మాకు దొరకలేదు. ఈ స్విచ్ వర్డ్ని మేము ఇంతకుముందు కూడా స్విచ్ వర్డ్స్ చాలా వరకు వాడాము. అప్పటికప్పుడు నేను వీడియో ఫోన్ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నప్పుడు నాకు మీ వీడియో కనిపించింది. ఈ స్విచ్ వర్డ్ని నేను ఒక 2 నిమిషాల పాటు మనసులో అలాగే చూస్తూ ఉన్నానక్క, మీ వీడియో చూసి ఇలా అనుకుంటే బాగుంటుంది అని అనిపించి నేను అనుకోవడం స్టార్ట్ చేశానక్క. వెంటనే నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఇలాగా money కోసం నేను రెడీ చేశాను రా, రేపు తెల్లవారుజామున money తీసుకొస్తాను నీకోసం అని చెప్పేసి. వాళ్ళ అమ్మగారి ఆపరేషన్ కోసం నేను హాస్పిటల్లో కూర్చొని ఈ స్విచ్ వర్డ్ని అనుకున్నానక్క, చాలా వరకు కూడా ఇన్స్టెంట్గా రిజల్ట్ కనిపించింది అని ఎంతోమంది తెలియజేస్తున్నారండి. నిజంగా నమ్మకంతో మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.